ఎన్నో ఈ GO-NO-3 గురించి రిట్ పిటిషన్ దానికి సంబంధించినట్టు కొన్ని విషయాలు ఆయన మాట్లాడతారు. మధ్యలో వచ్చారు, ఆయన ఫోన్ లో ఉన్నారు.
మరి ఫోన్లో ఉన్నారు
సరే sir, hello
Hello
sir, అదే ఆ జీవోకి సంబంధించినటువంటిది మీరు ఎలా అప్రోచ్ అయ్యారు, అది ఆ విషయాలన్నీ కూడా దయచేసి మీరు చెప్పండి సార్.
hello. అంటే యాక్చువల్లీ GO-NO-3 ఏం జరిగిందంటే, మన వాళ్ళు ఎవరైతే పిటిషన్లు ఉన్నారో వాళ్ళు కౌంటర్ అనేది వేయలేదు.
Sir
దాని మూలంగా GO-NO-3లో మనకు నష్టం జరిగింది. ఈ GO-NO-3ని టోటల్ గా కొట్టేయలేదు కోర్టు. 50% దాటొద్దన్నది ఎంప్లాయ్మెంట్. సపోజ్ 100 పోస్టులు మన ఏరియాలో ఉన్నాయంటే అందులో 50% మనకి ఇవ్వాలా, మిగతా 50% వేరే వాళ్ళకి ఇవ్వాలనేది కోర్టు ఉద్దేశం. కోర్టు అదే చెప్పింది. దాంట్లో రివ్యూ పిటిషన్ వేసాము, కానీ రివ్యూ పిటిషన్ మనకు అనుకూలంగా రాలేదు కూడా. ఇప్పుడు మీరు చేయబోయే ఉద్యమంలో మీరు GO-NO-3 మీద రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయొచ్చు. ఏజెన్సీ ఉద్యోగాలు ఏజెన్సీ వాళ్ళకే కేటాయిస్తూ చట్టం చేయొచ్చు. ఈ చట్టం ఎవరు చేయాలంటే ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్, అంటే మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు చేయాలి. ఈ ఎమ్మెల్యేలు గవర్నరుతో కలిసి గవర్నర్కి అడ్వైజ్ చేస్తూ గవర్నర్కున్న అధికారాలతోటి 5వ షెడ్యూల్లో ఉన్న అధికారాలతోటి గవర్నరు దీని మీద చట్టం చేసి ఆ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వంకి తెలియజేస్తూ షెడ్యూల్ ఏరియాకి సంబంధించి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ కలిసి ఇగో ఈ చట్టాన్ని అప్రూవల్ చేశారు, దీన్ని మీకు తెలియజేస్తున్నాం అని చెప్పేసి దాన్ని గెజెట్ గా తీసుకొచ్చేసి చట్టం చేసుకుంటే మనకు భవిష్యత్తులో ఎటువంటి కోర్టు నుంచి సమస్యలు ఉండవు. అటువంటి ఉద్యమం మీరు చేస్తున్నారు. దాంట్లో తీవ్రంగా చేసి దీన్ని సాధించుకుంటే మిమ్మల్ని చూసేసి మా తెలంగాణ వాళ్ళు కూడా రేపు అదే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సాధించింది రెండు రాష్ట్రాలకు మేలు జరిగేటట్టు ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. చట్టం కావాలని అడగండి. అట్లాగే ఫిఫ్త్ షెడ్యూల్ గురించి చాలా వరకు మాట్లాడుతున్నాం కదా మనం.
yes sir.
Fifth schedule అనేది యాక్చువల్లీ ఇక్కడ ఆదివాసీలు తప్ప ఇతరులు నివసించడానికి అధికారాలు లేవు.
Yes sir.
ఇక్కడ మనకు రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అంటారు, ఇంగ్లీష్లో ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. ఈ ఫండమెంటల్ రైట్స్ లో ఆర్టికల్ 19 ఉంటుంది. దాన్ని బేస్ చేసుకునే ఈరోజు మీరు అక్కడ ధర్నా చేస్తున్నారు. నేను మీతో ఫోన్లో మాట్లాడుతున్నా.
Yes sir.
ఆ చట్టం ఏది, దాన్ని 5, 6, 6 ఫ్రీడమ్స్ అంటారు దాంట్లో.
ఈ 6 ఫ్రీడమ్స్ లో ఒకటేంటంటే ప్రతి భారతీయ పౌరుడు దేశం నలుమూలల ఏ ప్రాంతంలోకైనా వెళ్ళి అక్కడ నివసించవచ్చు, అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావచ్చు అని చెప్పి ఉంటుంది ఇందులో ఆర్టికల్ 19లో.
Yes sir.
అందులో అది ఆర్టికల్ 19 బ్రాకెట్ లో 1, దాని పక్కన డిలో ఉంటుంది.
సార్.
ఆ డి తర్వాత ఈ వస్తుంది. ఈ ఏం చెప్తుందంటే ట్రైబల్స్ నివసించే ప్రాంతాల్లో వాళ్ళ అభిమతానికి వ్యతిరేకంగా, ఇతరుల అభిమతానికి వ్యతిరేకంగా ఇతరులు ఆ ప్రాంతానికి రావద్దు అని చెప్పేసి ఉంటుంది.
సార్.
అంటే మన ప్రాంతాల్లోకి గిరిజనేతరుడు అనేవాడు వచ్చి ఇక్కడ నివసించడానికి అధికారాలు లేవు.
Yes sir.
అలాంటిది మనకు జియో నెంబర్ 3 సుప్రీంకోర్టులో ఉన్న దాంట్లో కోర్టులో కౌంటర్ అనేది 18 సంవత్సరాల వరకు కూడా వేయకపోవడం మూలంగానే మనం నష్టపోయినాం. ఆ కౌంటర్ లో ఈ యొక్క ఆర్టికల్ 19 సబ్ క్లాస్ ఈ అంటాం దాన్ని, ఆ ఈని మెన్షన్ చేస్తూ ఈ ప్రాంతాల్లో వీళ్ళు రావడానికి వీల్లేదు కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఉద్యోగం చేసే హక్కు లేదని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేసుంటే మనకు మేలు జరిగేది.
Yes sir.
అటువంటి ప్రయత్నం ఎక్కడ జరగలే. అందువల్ల అన్యాయం జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ ప్రాథమిక హక్కు ప్రకారం వీళ్ళకి నివసించడానికి హక్కు లేనప్పుడు ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? మీరు ఇవ్వడానికి వీల్లేదు.
Yes sir.
కాబట్టి మా ఉద్యోగాలు మాకే కావాలి, అది జీవోల ద్వారా కాదు, ఒక చట్టం ద్వారా రావాలని చెప్పి డిమాండ్ చేయండి.
Yes sir. Yes sir.
ఒక చట్టం ద్వారా ఆ వచ్చినప్పుడు ఆ ఉద్యోగాలకు రక్షణ ఉంటుంది.
Okay.
Supreme court ఏమంటే జీవో అనేది శాశ్వతం కాదు, ఎప్పుడైనా రద్దు కావచ్చు.
Yes sir.
కాబట్టి చట్టం కాలేదు, మీ రాష్ట్రం కేబినెట్ శాసనసభలో చట్టం కాలేదు, ఇటు కేంద్రంలో చట్టం కాలేదు, కాబట్టి జీవో చెల్లదు అని చెప్పి అన్నది. కాబట్టి మనం మళ్ళా జీవోని కోరుకునే దానికంటే చట్టం కోరుకోవడం వల్ల ఏమవుతుందంటే మన భావితరాలలో కూడా మనం ఒక రక్షణ కవచాన్ని ముందు పెట్టేసి వాళ్ళ జీవితాన్ని బాగు చేసిన వాళ్ళం.
సార్.
సో ఆ విధమైన పోరాటం మీరు చేస్తున్నప్పుడు ఫిఫ్త్ షెడ్యూల్ గురించి ఇంకొకటి ఏంటంటే ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో రీసెంట్ గా సుప్రీంకోర్టు షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళకి సంబంధించిన జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది.
Okay sir.
ఏది ఏబిసిడీలు కావాలని వాళ్ళు అడుగుతున్న దాంట్లో ఓ జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ లో ఒక 2 లైన్లే ఉంటుంది మన గురించి, అది చెప్తా మీకు.
సార్.
షెడ్యూల్డ్ ట్రైబల్ అనేవాడు హిందువు కాదు. హిందూ సమాజంలో కులాలు ఉంటాయి, అసమానతలు ఉంటాయి, కానీ షెడ్యూల్డ్ ట్రైబల్లో కులాలు ఉండవు, అసమానతలు ఉండవు అంటాడు అని చెబుతూ హిందువులను వాళ్ళ షెడ్యూల్డ్ ట్రైబల్ని వాళ్ళకి తెలియకుండానే హిందువులు వాళ్ళ చేతిలో తీసుకున్న వాళ్ళని హిందువులు చేసి పడేసింది అంటారు.
Yes sir.
ఇప్పుడు మన సర్టిఫికెట్లలో టీసీలలో ఇండియన్ హిందూ అని రాసి ఉంటుంది మనం, అది మనం తిప్పుకొట్టాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఇంకొకటి వచ్చింది, అసలు ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియాని రద్దు చేసే కుట్రలో భాగంగా హలో,
సార్ సార్ వింటున్నారు సార్.
ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియాని రద్దు చేసే కుట్రలో భాగంగా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆగస్టు 14, 2018లో 102 అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చేసి 342Aగా అంటే నాన్ ట్రైబల్స్ ఎవరైతే ఈ ప్రాంతాలలో ఇల్లీగల్ గా నివసిస్తున్నారో వాళ్ళకు హక్కు కల్పించే ప్రయత్నం చేస్తూ వాళ్ళని తీసుకొచ్చి మన పక్కన పెట్టింది.
Sir sir
దీనికి కారణం ఏంటంటే మన చట్టాల మీద, మన హక్కుల మీద మనకు అవగాహన లేకపోవడం అన్నది.
yes sir.
మనకు అవగాహన లేకపోవడం. రెండోది ఏంటంటే మనకున్న అసమానతలు ఏంటంటే ఎడ్యుకేషన్ లోపం, ఎకనామికల్ లోపాలు ఉన్నాయి.
Yes sir.
మన అవసర నిమిత్తం అవతలోడు మనల్ని లొంగ తీసుకున్నప్పుడు మనం వాడికి సపోర్ట్ చేస్తాం, మనోడికి మనం సపోర్ట్ చేస్తలేదు. అటువంటి పరిస్థితుల్లో ఇగో ఇటువంటి చట్టాలు వస్తున్నాయి.
అవును సార్.
ఈ చట్టం కంప్లీట్ గా షెడ్యూల్డ్ ఏరియాని ఎత్తివేసే దాంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేసింది. దీని ఇట్లా తీసుకొచ్చి పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నివసించే హక్కు లేనప్పుడు హక్కు కల్పిస్తున్నారు వాళ్ళు. ఇది నష్టం జరుగుతూ ఉంది. దీని మీద కూడా మనం భవిష్యత్తులో రేపు జూలై 5, 6 తారీఖులలో హైదరాబాద్ లో భారత్ బచావ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాకి సంబంధించి ఒక మీటింగ్ పెడుతున్నారు. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా రైట్స్ ఆదివాసులకు ఎట్లా అందాలా, వాటిని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలా, గవర్నమెంట్ ని మనం ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుంటూ హక్కుల్ని పొందే విధంగా వీళ్ళని తయారు చేయాలనే దాని మీద 2 రోజుల సదస్సులు ఏర్పాటు చేశారు.
సార్.
సో ఇక్కడ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాకి సంబంధించినంత వరకు మనకి ఏం జరుగుతుంది అనేది అంటే కంప్లీట్ గా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని ఎత్తివేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భాగమే ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రభుత్వం.
Yes sir.
ఇప్పుడు మోడీని కాదని చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏం చేసే పరిస్థితి లేదు.
అవును సార్.
కానీ చంద్రబాబు నాయుడు తలుచుకుంటే నాకు ఇది కావాలి, ఇక్కడ నువ్వు ఎంటర్ కావద్దు అని చెప్పి మోడీకి చెప్తే వాడు రాకుండా ఉండడానికి అవకాశం ఉంది.
అవును సార్.
కారణం ఏంటంటే మోడీకి అక్కడ మెజారిటీ లేదు. వీటి దగ్గర 15, 20 ఎంపీలు ఉన్నారు. వీళ్ళ అంటే పక్కకి పోతే వాడు గవర్నమెంట్ పడిపోతుంది కాబట్టి వాడు సపోర్ట్ ఇస్తాడు.
అవును సార్.
కాబట్టి దీని మీద కూడా మీరు మీ గవర్నమెంట్ కి రిప్రజెంట్ చేయండి. 102 అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చేసిందో ఇది చట్ట విరుద్ధం అవుతుంది. ఎందుకంటే మనకు 1976 తర్వాత ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయడానికి అవకాశం తీసుకొచ్చిన తరుణంలో ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ వచ్చేసింది.
అవును
అంటే 5వ షెడ్యూల్ భూభాగాన్ని పరిపాలన చేసేది మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు మాత్రమే.
అవును సార్.
మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు, గవర్నర్ మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేవు. మన ప్రాంత అభివృద్ధికి డబ్బులు పెట్టాల్సిన బాధ్యత ఎవరిది అంటే కేంద్రం 75%, 25% రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది.
అవును సార్.
సో వీళ్ళు ఏం చేస్తున్నారు, మనకు ఆ పని చేయట్లే, మన హక్కులు తీసేసే ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్.
అట్లానే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సిఏసి అనేది లేకుండా, అంటే సెంట్రల్ అడ్వైజరీ కౌన్సిల్ మన ఎంపీలతో
అవును సార్.
మన ఆదివాసీ ఎంపీలతోటి సెంట్రల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉండాలి అక్కడ.
అవును సార్.
వాళ్ళు మాత్రమే దేశం మొత్తానికి పాలన చేయాలి. 545 మంది ఎంపీలతోటి మనకు పని లేదు.
అవును సార్.
వాళ్ళ నిర్ణయం లేకుండా ఈ 102 అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దీని మీద మేము త్వరలో కోర్టుకు పోదామని ఆలోచనలో ఉన్నాం.
సార్.
ఎందుకంటే నిర్ణయం తీసుకోవాల్సింది సిఎస్సి కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు.
సార్.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సిఎస్సి ఒక భాగమైనా కానీ షెడ్యూల్డ్ ఏరియాని పరిపాలించే దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక భాగం కాదు. కాబట్టి వీళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పు, దీన్ని రద్దు చేయండి అని చెప్పేసి కోర్టుకు పోదామని ఆలోచన చేస్తున్నాం. దానికి ముందు మాకు ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది, సోదరుల సమస్య.
సార్.
సోదరులు ఎవరు ఐడియా వచ్చిందా?
ఉంది సార్ ఐడియా.
లంబాడా సోదరులు.
అవును సార్.
ఈ లంబాడా సోదరులు ఇక్కడ మమ్మల్ని ఎంత నరకం చూపిస్తున్నారంటే, అవసరమైతే ఉద్యోగాలు వాళ్ళకి రావనుకుంటే మనల్ని చంపేయడానికి కూడా వెనకాడతలేదు.
అవును సార్.
అటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం కూడా.
సార్. అవును సార్.
అయితే ఇదే 76 చట్టం ప్రకారం వాళ్ళ ఎన్నికలలో కూడా పోటీ చేయడానికి అర్హత లేదు. లక్కీలీ ఏంటంటే మీ ప్రాంతంలో వాళ్ళ ప్రభావం లేదు, ఇప్పుడు వస్తుంది మీకు ఆ ప్రభావం.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు వాళ్ళు వలసలు వస్తారు,
అవును సార్.
వాళ్ళతో ఈ సమస్య మీకు వస్తుంది. అందుకే వాళ్ళు ఎన్నికలలో కూడా పోటీ చేయడానికి అర్హత లేదనే దాని మీద నేను సుప్రీంకోర్టుకు పోయి కేసు వేశాను.
Okay, thank you sir.
ఆ కేసు కూడా నడుస్తాం. దాంట్లో నేను మీ ప్రాంతం వాళ్ళని కూడా అడిగాను, ఏది మొడెం శ్రీనివాసరావు వీళ్ళని కూడా అడిగా, మీరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయితే అందరం కలిసి చేద్దామని చెప్పేసి.
సార్.
సరే అన్నారు. తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ కాలేదు. సరే నేనేం చేశానంటే, సరే ఎవరైతే ఏముంది, ఇప్పుడు నేను ఇక్కడ లక్కీకి ఇక్కడ కేసు గెలిచింది అనుకోండి, ఆ జడ్జిమెంట్ బేస్ చేసుకుని మీరు కూడా అక్కడ వాళ్ళని రిస్ట్రిక్షన్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఆ కేసు కూడా ఫైల్ చేశాను.
Sir. Yes sir.
నాకు దీంట్లో మన వాళ్ళ నుంచి ఎవరి నుంచి సపోర్ట్ దొరకలే, అంటే అవగాహన లేక దొరకలేదన్నమాట.
అవును సార్.
76 అమెండ్మెంట్లు ఏమన్నారంటే 1వ తారీఖు 4వ నెల 1971 ముందు వాడు మన ప్రాంతంలో షెడ్యూల్ ట్రైబుల్గా ఉండాలి. అది ఎక్కడి నుంచి? 1950 సెప్టెంబర్ 6వ తారీఖున రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా 342 ఆర్టికల్ ద్వారా ఎస్టీగా గుర్తించబడ్డవాడు.
అవును సార్.
అందులో స్టేట్ లిస్ట్ లో కూడా వాడు ఎస్టీగా ఉండాలి 1950 నుంచి. అప్పుడు మాత్రమే వాడు ఎన్నికల్లో పోటీ చేశారు అది ఉంటది.
అవును సార్.
ఇది నేను ఫైండ్ అవుట్ చేసి దీని మీద నేను కోర్టులో కొట్లాడుతున్నా ప్రస్తుతానికి. సో ఈ అన్ని చట్టాలు ఉన్నాయి.
సార్.
సో మీరు ఏం చేస్తారంటే 102 అమెండ్మెంట్ యాక్ట్ గురించి, తర్వాత మనకు రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కు ఆర్టికల్ 19 గురించి, ఈ జీవో నెంబర్ 3కి బదులు మాకు చట్టం కావాలి అని చెప్పి డిమాండ్ గట్టిగా తీసుకుపోతూ మీ గవర్నమెంట్ని మీరు ఒత్తిడి చేసుకొస్తే మీకు అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే 275 జీవో తీసుకొచ్చేసింది ఎన్టీ రామారావు గారు 1986లో.
Yes sir.
ఆ జీవోని ఏమి లేదు, కొత్త సీసాలో పాత సారా పోసినట్టుగా జీవో నెంబర్ 3 అనేది ఒకటి యాడ్ చేసేసి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు.
GO 3.
So ఇప్పుడు ఆ జీవోని నేను అమలు చేయను అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటే ఆయనకి రేపు నష్టం ఉంటుంది. కాబట్టి మాకు ఈ జీవో నెంబర్ 3కి బదులుగా చట్టం చేయండి దీన్ని అని చెప్పి మీరు అక్కడ ఒత్తిడి చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ రిలే నిరాహార దీక్షకు తోడుగా మీ యొక్క వాయిస్ ని ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి అన్ని ప్రాంతాలకు పంపించేసేయాల. అక్కడి నుంచి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చేసి అక్కడ ర్యాలీలు చేసేటట్టు చేయాలి. మళ్ళీ
Sir thank you sir.
ప్రజలను చైతన్యం చేసుకొస్తూ మాకు జీవో నెంబర్ 3కి బదులుగా ఏజెన్సీ ఉద్యోగాలు 100% మాకే కావాలని చెప్పేసి చట్టం చేయాలని చెప్పేసి ఈ ర్యాలీకి మద్దతుగా ప్రతి గ్రామం నుంచి ఒక ఉద్యమం అనేది, పొజిషన్ అనేది ర్యాలీలు తీసుకుని వస్తే ఏమైందంటే government కూడా అరే వీళ్ళందరూ చైతన్యవంతం అయినరు, ఇది తీవ్రమైతే మనం తట్టుకోలేము ఇక్కడ, కాబట్టి వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని ముందుకు వస్తుంది అనమాట.
Sir sir thank you, thank you
అటువంటి ప్రయత్నం చేయండి.
సార్.
ఓకేనా? Thank you.
Sir sir thank you sir. మీకు సుమారుగా మీ వయసు సుమారు 30 మంది 40 మంది ఉద్యమకారులే, ఉపాధ్యాయులు, వివిధ సంఘ నాయకులు, జేఏసీ నాయకులు అందరూ కూడా మీ వాయిస్ ని మొత్తం విన్నారు సార్. మీకు
అర్థమైందా ఇంతకు నా వాయిస్? ఎందుకంటే మీ స్లాంగ్ వేరుంటది, మా స్లాంగ్ వేరుంటది.
లేదు సార్, చాలా చక్కగా మీరు చెప్పారు. మీరు చెప్పినవన్నీ కూడా అర్థమైంది sir. Thank you sir, thank you
అవకాశం ఉంటే ఒకసారి వచ్చే ప్రయత్నం చేస్తాం,
సార్. మీరు టైం ఉంటే ఒకసారి మీరు వస్తారని కోరుకుంటున్నాం సార్, ఆదివాసీ జేఏసీ తరపున.
చూస్తాం. Okay okay
Sir thank you sir.
okay, thank you.
Sir ఏమైనా సలహా సూచనలు ఉంటే మీకు మళ్ళీ ఫోన్ చేస్తాం సార్.
సబ్స్క్రైబ్ చేయండి పిల్లలు. ఏ.